Andhra Universityలో చార్జీల మోతపై విద్యార్థి సంఘాలు భయాందోళన చేపట్టాయి. విశాఖలోని ఆంధ్ర విశ్వవిద్యాలయంలో విద్యార్థుల నుండి అధిక మెస్ ఛార్జీలు వసూలు చేస్తున్నారంటూ విద్యార్థి సంఘ నాయకులు ఆందోళనకి దిగారు. ఒక ఫ్యాన్, ఒక లైట్ కి 350 రూపాయలకి పైగా కరెంట్ బిల్లు వస్తుంది అని అంటూ నిరసన వ్యక్తం చేశారు. తక్షణమే అధ్యాపక బృందం తమకి న్యాయం చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ దుర్గా ప్రసాద్ అందిస్తారు.
విశాఖలోని Andhra Universityలో అధిక మెస్ ఛార్జీలు వసూలు చేస్తున్నారని చెప్పి విద్యార్థి సంఘాలు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం Andhra University రిజిస్ట్రార్ కార్యాలయం అయితే నిరసన వ్యక్తం చేస్తున్నారు. మనతో పాటు ఎస్ఎఫ్ఐ నాయకులు వెంకటరమణ ఉన్నారు. ప్రధాన డిమాండ్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వెంకటరమణ గారు, ప్రధాన డిమాండ్ ఏంటి అసలు ఈ నిరసన ప్రధాన
ప్రధాన డిమాండ్ ఇదివరకు మేము వచ్చి సంవత్సరం 6 నెలలు అవుతా ఉంది. దాదాపుగా ప్రతి యూనివర్సిటీలో చూసుకున్నట్టయితే ఈ దాదాపు రాష్ట్రంలో 20 పైగా యూనివర్సిటీలు ఉన్నాయి. ప్రతి యూనివర్సిటీలో కూడా 2500 3000 వరకు ఫీజు వచ్చింది. కానీ Andhra Universityలో ప్రభుత్వ ఆధీనంలో ఉన్నా సరే, ప్రభుత్వం నుంచి ఏమైనా ఫండ్స్ వస్తున్నా సరే, ఎటువంటి ఫండ్స్ అనేవి హాస్టల్ వర్తించలేదని చెప్తా ఉన్నారు. కానీ ఏ యూనివర్సిటీ కూడా ఒక Andhra University ఫండ్స్ అన్నప్పుడు ఏ యూనివర్సిటీ కూడా ఫండ్స్ రావు. అయితే మా డిమాండ్ ఏంటంటే ఇదివరకు ప్రతి హాస్టల్, ప్రతి యూనివర్సిటీలో ఫండ్స్, ప్రతి యూనివర్సిటీలో మెస్ ఛార్జ్ అనేది దాదాపు 2000 నుంచి 3000 వరకు ఉంటే ఒక్క Andhra Universityలో 4000 రావడానికి గల కారణం ఏంటని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. దాంతోపాటు కూడా కరెంటు బిల్లు ఒక ఇంట్లోనే నార్మల్గా మనం స్టే అయితే ఫ్రిడ్జ్ ఉండి ఇవన్నీ ఉన్నా సరే దాదాపు మనకు 500 వరకు వస్తుంది. కానీ ఈ యూనివర్సిటీ ఎస్కేడీ కావచ్చు, వివిధ సైన్స్ హాస్టల్ కావచ్చు, ఆర్ట్స్ హాస్టల్ కావచ్చు, ఈచ్ పర్సన్ మీద 270 రూపాయలు, అంటే ఒక రూమ్కి ఇద్దరు ఉంటే దాదాపుగా 520 రూపాయలు కరెంటు బిల్లు పడుతూ ఉంది. ఎందుకని మేము అడిగితే ఇది కమర్షియల్లో మారింది, తప్పకుండా డొమెస్టిక్లో మారుతామని చెప్పేసి మాకు 6 నెలల కింద మీ లెటర్ ఇచ్చాము. ఈ లెటర్కి వాళ్ళు సమాధానం చెప్తారని చెప్పేసి మాకు ఇదివరకే తెలియజేశారు. అయితే ఇదే కాకుండా వివిధ పేర్లతో విద్యార్థుల నుంచి వీళ్ళందరూ కూడా బలుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన వారు, దాదాపు పేద విద్యార్థులందరూ కూడా చదివి వాళ్ళ ర్యాంకులతో ఈ యొక్క Andhra Universityలో తక్కువ ఫీజుకి అవుద్దని చెప్పేసి ఇక్కడికి గవర్నమెంట్ Andhra University అని చెప్పేసి ఇక్కడికి వచ్చారు. కానీ వీళ్ళ దగ్గర ఈ మెస్ ఫీజులు చెప్పేసి అని చెప్పేసి దాదాపు వేల రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. అలాగే హాస్టల్ డెవలప్మెంట్ ఫండ్ అని చెప్పేసి ఇది వరకు 3 టర్మ్లు అయ్యి 3 టర్మ్లు దఫాగా 750 రూపాయలు ఈచ్ పర్సన్ మీద వసూలు చేస్తూ ఉన్నారు. ఎటువంటి డెవలప్మెంట్ లేకుండా, ఎటువంటి అభివృద్ధి లేకుండా ఈ హెచ్డిఎఫ్ని ఎందుకు వసూలు చేస్తామని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. ఇదే కాకుండా 450 రూపాయలు లిటరసీ, కల్చరల్స్, వాటరు, అలాగే ఏదైతే స్పోర్ట్స్ అని చెప్పేసి వివిధ పేర్లతో వివిధగా విద్యార్థుల దగ్గర అనేది డబ్బులు అనేవి తీసుకుంటా దోపిడీ జరుగుతూ ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ఇదివరకు ఏవైతే వసూలు చేశారో ఆ ఫండ్స్ అన్నిటి కూడా రిటర్న్ ఇవ్వాలి. తప్పకుండా విద్యార్థులకు ప్రభుత్వం జోక్యం చేసుకొని స్కాలర్షిప్ ఫీజు విడుదల చేయాలి. లేని పక్షంలోన ఈ యొక్క ఉద్యమం అనేది ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
గతంలో ఆల్రెడీ ఫిర్యాదు చేశారు దీని గురించి, తగ్గించమని, మెస్ ఛార్జీలు తగ్గించమని.
గతంలో కరెంటు బిల్లుల మీద, మెస్ ఛార్జీల మీద గతంలో దఫాలుగా దాదాపు 4 సందర్భాల్లోనే మేము అధికారులకు లెటర్లు ఇవ్వడం జరిగింది. కానీ అటు నుంచి ఎటువంటి స్పందన అనేది మాకు ఇదివరకు రాలేదు. తగ్గించమని చెప్తా ఉన్నారు. అలాగే రీసెంట్గా బిఫోర్ ఇయర్ మేము అలాగే దీని గురించి హెచ్డిఎఫ్ ఇవన్నీ కూడా తగ్గించాలని చెప్పేసి డిమాండ్ చేస్తే 2000 మేము తగ్గిస్తాము, మీరు ఇప్పుడు కట్టేయండి మొత్తం ఫీజు, దాన్ని మీరు మిగతా ఏదైతే ఇయర్ ఉంటుందో ఆ ఇయర్లో కలుపుతామని చెప్పేసి చెప్పారు. కానీ మాకు 6 నెలలు అవుతుంది కానీ ఇటువంటి ఆ 2000 కలిపింది లేదు. అది మేము మర్చిపోయి విద్యార్థులు ఎవరు కూడా అడిగే ప్రసక్తి లేదు. ఒకవేళ అడిగితే ఏదో కారణాలు చెప్తా ఉన్నారు. ఒకవేళ కానీ మేము ఈ ఫీజులు కానీ తగ్గించిన ద్వారాలో మేము అడగకుంటే ఇవి ఇలా కూడా కంటిన్యూ అవుతూ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ వారసత్వంగా రాకూడదు. రేపు పొద్దున మా జూనియర్స్ వస్తారు, తప్పకుండా వాళ్ళు కూడా ఫ్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది Andhra University అందించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
అంటే గతంలోకి ఇప్పటికి మెస్ ఛార్జీలు ఎంత వేరియేషన్ వచ్చింది, పవర్ బిల్ కూడా ఎంత పవర్ బిల్ పెరుగుతుంది?
పవర్ బిల్లు దాదాపుగా గతంలో దాదాపుగా ఇప్పుడు 19th ఈ టైంలో తీసుకున్నట్టయితే అప్పుడు ఆంధ్ర యూనివర్సిటీలో తీరు వేరు. యూనివర్సిటీకి ఎన్టీఆర్ సమయంలోన యూనివర్సిటీ విద్యార్థులకు అనేవి స్కాలర్షిప్ ఫీజు అంటే వచ్చేది. ఫీజులు మిగలగా హాస్టల్ వార్డెన్స్ స్వయాన విద్యార్థులకు ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు దాన్ని రిటర్న్ అయ్యింది, దాన్ని డబుల్ అయ్యింది. ఇప్పుడు అంటే ఫండ్స్ అనేవి మాకు ఒక్క స్కాలర్షిప్ ఫీజు పడట్లేదు. ఏమని అదైతే ప్రభుత్వం నుంచి ఇంక రావట్లేదని చెప్తున్నారు. ప్రభుత్వం నుంచి రాని ఎడల మా దగ్గర నుంచి ఇక్కడ వసూలు చేస్తూ ఉన్నారు. అసలు ఇది ప్రభుత్వ యూనివర్సిటీయా, ప్రైవేట్ యూనివర్సిటీయా, ప్రైవేట్ అండర్లో జరుగుతున్న హాస్టల్సా, గవర్నమెంట్ అండర్లో జరుగుతున్న హాస్టల్స్ అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. గవర్నమెంట్ అండర్లో జరిగినప్పుడు గవర్నమెంట్లో ఉన్న ఈ హాస్టల్ పరిధిలో ఉన్న ఉద్యోగాలు ఏవైతే ఉంటాయి ఈ ఉద్యోగాలన్నీ కూడా కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం. అయితే ఈ యొక్క ఉద్యోగాలు కూడా మా నుంచే ఫీజు వసూలు చేసి జీతాలు ఇస్తామని చెప్పి చెప్తున్నారు. మరి ఈ యొక్క యూనివర్సిటీకి దాదాపు కోట్ల రూపాయలు ఫండ్స్ వస్తున్నాయి. ఇది NAAC 3.74 A++ grade సాధించింది. మరి ఏ డెవలప్మెంట్ లేకుండా, ఏ వాష్రూమ్స్ కాకుండా, మౌలిక సదుపాయాలు లేకుండా విద్యార్థులకి ఎటువంటి స్కాలర్షిప్ ఫీజు అంటూ వర్తించినా సరే ఇదివరకు పడకుండా మా దగ్గర వసూలు చేస్తూ ఉన్నారు. ఎగ్జామ్స్ ఉన్నా సరే యూనివర్సిటీ ఓపెన్ చేసిన వెంటనే మెస్లని ఓపెన్ చేయట్లేదు. ఎందుకంటే ఫీజులు కట్టనని చెప్పేసి లేని పక్షంలో మీకు కార్డులు ఇవ్వమని చెప్పేసి ఆపేస్తూ ఉన్నారు. ఈ ధోరణి కరెక్ట్ కాదు. ఈ ధోరణి మీరు మార్చుకోవాలి. ఈ విద్యార్థులు అడిగిన సమాధానం అన్నిటి కూడా సమాధానం మీరు చెప్పవలసిందే. లేని పక్షంలో మేము ఇక్కడే బస పెడతాం, తప్పకుండా కావాలంటే నిరాదర్శకంగా మేము పూనుకుంటాం అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను.
రైట్, చూస్తున్నాం కదా, ఏదైతే గతంలో ఉన్న ధరల కంటే ఇప్పుడు మెస్ ఛార్జీలు అధికంగా పెంచారు. అదేవిధంగా కరెంట్ ఛార్జీలు కూడా విపరీతంగా పెరగడంతో అనేక మార్లు అధ్యాపకులు కానీ లేకపోతే యూనివర్సిటీ సిబ్బంది కానీ లెటర్ పూర్వకంగా రాతపూర్వకంగా ఇచ్చినప్పుడు కూడా ఎవరు స్పందించకపోవడం వల్లే మా యొక్క నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఇప్పటికైనా తక్షణమే యూనివర్సిటీ సిబ్బంది మా యొక్క డిమాండ్స్ పరిష్కరించి ఆ విద్యార్థికి సానుకూలంగా స్పందించినట్లయితే వెంటనే విరమణ చేస్తే, లేదంటే మరింత ఉద్రిక్త దిశగా ఈ నిరసన అయితే మేము చేస్తామని చెప్పేసి మనతో పాటు ఎస్ఎఫ్ఐ నాయకులు చెప్తున్నారు. Camera person Ganesh Durgaprasad, Mega9 TV, Visakha నుండి.